అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మీకోసం మరొక కొత్త కథతోటైతే వచ్చేసాను. కథలోకి వెళ్ళిపోదాం. ట్రింగ్ ట్రింగ్ మని కాలింగ్ బెల్ మోగుతున్న అరగంట నుండి తలుపు తీయకుండా అవతల వ్యక్తిని అలాగే నిల్చోబెట్టి కల్పన ఇంకా తీయకపోతే బాగోదని వెళ్ళి తీసింది. కనీసం వచ్చిన మనిషిని పట్టించుకోకుండా ఆ వ్యక్తిని తిట్టుకుంటుంది. కొంచెం కాఫీ ఇస్తావా కల్పన అని చాలా ఆర్తిగా అడిగాడు పరం. కల్పన కోపంగా హా ఇస్తాను, అందుకేగా ఉన్నది, నీకెందుకు అని మళ్ళీ తనని తిట్టుకుంటూ కిచెన్లోకి వెళ్ళిపోయింది. పది నిమిషాల్లో కాఫీ కప్తో హాల్లో ప్రత్యక్షమైంది కల్పన. కాఫీ చేతికి ఇవ్వకుండా అక్కడ టేబుల్పై విసురుగ్గా పట్టేసి వెళ్ళిపోయింది. కాఫీ తాగిన పరం నోట్లో వెలక్కాయ పడ్డట్టు అరిచాడు. ఏమైందని అడగకుండానే ఎందుకలా తోక కాలిన కోతిలాగా అరుస్తున్నావు అంటూ వచ్చింది కల్పన. ఏంటే ఇది, నిన్ను కాఫీయే కదా అడిగింది, నువ్వేంటి విషం ఇచ్చావు అని బాధగా అన్నాడు. అప్పుడు కల్పనకి కోపం వచ్చి హా అదే ఉంటే నేనే తాగి చద్దును, అంత మహాభాగ్యం కూడానా మాకు, అయినా మిమ్మల్ని పెళ్లి చేసుకున్న రోజు నుంచి నేను రోజు చస్తూనే ఉన్నాను కదా, ఇప్పుడేంటి కొత్తగా చచ్చేది అని గొడవ పడుతుంది. అంటే ఏంటి కల్పన, నన్ను పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టం లేదా? అది ఇప్పుడు అడుగుతున్నారేమిటి? ఎప్పుడు అడగాల్సింది ఎప్పుడు అడుగుతున్నారు? నా జీవితం నాశనమయ్యాక ఇప్పుడెందుకు అని తన చున్నీతో కన్నీళ్లు తుడుచుకుని బెడ్రూమ్కెళ్ళి తలుపు గట్టిగా వేసుకుంది. వెంటనే పరం వెళ్ళి దబదబామని బాదాడు. కానీ అటు నుండి ఏ రెస్పాన్స్ లేకపోవడంతో సారీ చెప్పి బయటకి వెళ్ళిపోయాడు. కాసేపటికి ఇంటికి వెళ్ళాడు. ఇంట్లో ఉన్న ల్యాండ్ లైన్ అదే పనిగా మోగుతుంది. కానీ ఇంట్లో ఉన్న కల్పన ఎత్తడం లేదు. అప్పుడే ఇంటికి వచ్చిన పరం ఆ కాల్ని రిసీవ్ చేసుకున్నాడు. అటువైపు నుండి పరం నాన్నగారు. పరం గొంతు విని అంతా బాగానే ఉంది కదా అని కోడల్ని బాగా చూసుకోమని కుశల ప్రశ్నలు అడిగి తెలుసుకుని రవికి మంచి సంబంధం కుదిరింది, పెళ్లికి వారం ముందుగా రమ్మని కబురు చేశారు. అలాగే అని చెప్పి కాల్ కట్ చేశాడు పరం. చదివే స్కూల్ కాలేజీలోనే చదివింది. కానీ కల్పనకి పరం అంటే అసలు ఇష్టం లేదు. తాను తనకన్నా రెండేళ్ల చిన్నవాడైన ఒక అబ్బాయిని ప్రేమించింది. ప్రేమకి వయసుతో పని లేదని ఎలాగైనా తనని పెళ్లి చేసుకోవాలని అనుకుంది. టాప్ అబ్బాయికి మాత్రం తన మామయ్య కూతురంటే చాలా ఇష్టమని తెలిసి ఎలాగైనా వాళ్ళని విడదీయాలని తెలిసిన పరమే అది తప్పని చెప్పి చూశాడు. కానీ వినిపించుకోలేదు. కథ అయితే ముందు ముందు చాలా బాగుంటుందండి. మీకు కథ నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మరి మరిన్ని కొత్త కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మధ్యలో వస్తున్నానని తిట్టుకోకండి. కథ విన్నాక అభిప్రాయం ఎలా ఉందో కమెంట్ చేసేయండి. మళ్ళీ కథలోకి వెళ్ళిపోతున్నాను.
ఒకరోజు పరంకి ఆఫీస్ సెలవు కావడంతో ఇంట్లోనే ఉన్నాడు. అప్పుడే కల్పన ఆగు పరం మాటలు వినిపించుకోకుండా వెళ్ళిపోబోయింది. పరం కల్పన చేయి పట్టుకున్నాడు. కళ్ళు ఎర్రగించి చూశాడు. పరం చేయి విడిచిపెట్టి నీతో ఒక విషయం మాట్లాడాలి అన్నాడు. వినిపించుకోకుండా వెళ్ళిపోబోయింది. రవికి రెండు రోజుల్లో పెళ్ళి. మనం రేపు బయలుదేరుతున్నాం. ఎల్లుండి పెళ్ళి. నీతో రోజూ చెప్పాలని నీ గది తలుపులు కొట్టేవాణ్ణి. కానీ నువ్వు నా మాట వినాలని కూడా అనుకోలేదు. కళ్ళ నిండా నీళ్లతో లోపలికి వెళ్ళి తలుపులు వేసుకుంది. బాత్రూంలోకి వెళ్ళి టబ్లో కూర్చుని ఉంది. ఏవేవో ఆలోచనలు తనని వెంటాడుతున్నాయి. చిన్నప్పటి నుండి రవి అంటే ఇష్టం. తనతోనే జీవితం మొత్తము ఊహించుకుంది. ఏనాడు మరొకరిని తన పక్కన ఊహించుకోలేదు. చిన్నవాడైనా తననే ప్రేమించింది. ప్రేమకి వయసుతో సంబంధం లేదు అనేది తన సిద్ధాంతం. ఎంతమంది తప్పని వారించినా రాముడు కన్నా సీతాదేవి కూడా పెద్దదే, సచిన్ కన్నా తన వైఫ్ పెద్దదే, మేము అలాంటే అనుకున్నారు. రోజు రవితో ఏదో వంక పెట్టుకుని మాట్లాడుతూ ఉండేది. కానీ రవికి అసలు కల్పన అంటే ఇష్టం. ఎందుకో తనని ఎప్పుడూ ఆ ఉద్దేశంతో చూసేవాడు కాదు. అలాగని తనని దూరం పెట్టి అంత కోసం లేదు. తనకన్నా పెద్ద అని తప్పక మాట్లాడేవాడు. అలా కాలేజ్ వరకు వచ్చారు. కల్పన ఏ కాలేజ్ అయిపోయి జాబ్ కూడా జాయిన్ అయ్యింది. రవికి డిగ్రీలో ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడు. రోజు ఏదో వంకతో రవిని కలవడం, మాట్లాడడం చేస్తుండేది. రవి పరం అన్నతమ్ముళ్ళు. రవి పరం కన్నా ఎనిమిది ఏళ్ళు చిన్నవాడు కావడం వల్ల రవికి తన నాన్న తర్వాత నాన్న అని పరంని అనుకునేవాడు. అన్ని విషయాల గురించి మాట్లాడుకునేవాళ్ళు. కల్పన విషయం కూడా. అయితే పరంకి కల్పన అంటే చాలా ఇష్టం. ఆ విషయం రవి కూడా తెలుసు. ఒకందుకు కల్పనని రవి దూరం పెట్టకపోవడానికి కారణం కూడా ఇదే. కానీ ఆ విషయం కల్పనకి తెలియదు. కల్పనకి రవి పరం అన్నదమ్ముళ్ళు అన్న విషయం కూడా తెలియదు. పరం తనని ప్రేమిస్తున్న విషయం కూడా తెలియదు. అందుకే రవి వెంటపడింది. రవి ఒకరోజు ఈ విషయం చెప్పి కల్పనని దూరం పెట్టాలనుకున్నాడు. కానీ పరం మాట తీసుకున్నాడు, ఎవ్వరికీ ఈ విషయం చెప్పొద్దు అని. అన్నయ్యకి ఇచ్చిన మాట కోసం రవి కల్పనకి విషయం చెప్పలేదు. ఇవేవి తెలియని కల్పన రవి తనని దూరం పెట్టకపోయేసరికి రవికి కూడా కల్పన అంటే ఇష్టమని అనుకుని భ్రమపడింది. అలా నాలుగేళ్లు గడిచాయి. కల్పనకి ఇంట్లో సంబంధాలు చూస్తున్నారని తెలిసి రవితో మాట్లాడాలనుకుంటుంది. కానీ రవికి జాబ్ ఇంటర్వ్యూ ఉందని తనను కలవలేకపోయాడు. అది తెలియని కల్పన తనని ఎలాగైనా కలుసుకోవాలని విశ్వ ప్రయత్నాలు చేసింది. కానీ మంచి సంబంధం అని తనని బలవంతంగా ఈ పెళ్లికి ఒప్పించి పరంకి ఇచ్చి పెళ్లి చేశారు. సరిగ్గా పెళ్లి జరిగి అత్తారింట్లో అడుగుపెట్టిన కల్పనకి తన ప్రేమ తన ఎదురుగా రావడం చూసి తన గుండె పగిలినట్లయింది. అప్పటి వరకు ఏదో మూల ఎలాగైనా రవిని మర్చిపోయి బ్రతుకుదామని తనకి తానే సమాధానపరుచుకున్న గుండెకి ఇప్పుడు ఎదురుపడిన దృశ్యాన్ని చూసి ఎలా స్పందించాలో తెలియక మనసులోనే మదనపడింది కల్పన. పెళ్ళైన నాలుగు రోజులకి పరం తాను పనిచేసే ఊరికి తీసుకొచ్చాడు. తనతో పాటు కొత్త కాపురం మొదలు పెట్టడానికి కల్పన వాళ్ళ అమ్మా నాన్నలు కూడా వచ్చారు. అన్ని పూజలు చేసి వాళ్ళని గదికి పంపించారు.
గదికి వెళ్ళిన వరం మంచానికి అటువైపుగా తిరిగి పడుకున్న కల్పనని చూసి ఏమీ మాట్లాడకుండా దిండు తీసుకుని సోఫాలో పడుకున్నాడు. ఆ మరుసటి రోజు కల్పన వాళ్ళ అమ్మా నాన్న వెళ్ళిపోవడంతో కల్పనతో మాట్లాడాలనుకున్న వర వరం నిరాశ ఎదురైంది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు వరం తన ఇష్టానికి అనుగుణంగా నడుచుకుంటూ తనని ఇంటి అన్న రవిని మర్చిపోతుందని నమ్మకంగా ఉన్నాడు. కానీ తన మనసులో ఉన్న రవిని తీసే ప్రయత్నం చేయలేదు కల్పన. ఏనాడు వరం తనతో ఒకే ఇంట్లో ఉంటున్న ఎవరికి వారు అన్నట్టు ఉంటున్నారు. పొరపాటున వరం మాట్లాడాలని చూసినా కళ్ళ నిండా కన్నీళ్లతో సమాధానం చెప్తుంది. కానీ ఒక్క మాట తిరిగి జవాబు చెప్పదు. అలా కొన్నాళ్ళకి కొంచెం కొంచెం చొరవ చేసుకొని మాట్లాడితే అది కూడా గొడవ పెట్టుకుంటుంది తప్ప మంచిగా మాట్లాడి ఎరుగదు. వరంని చేసుకోవడం వల్ల రవి తనకి దిక్కు లేదని తన బాధ, దక్కలేదని తన బాధ, కావాలనే వరం తనని పెళ్లి చేసుకున్నాడు అనేది తన మనసులో మాట. ఇప్పుడప్పుడు ఊరిలో ఊరికి వెళ్తే అక్కడ మాత్రం ఏం గొడవ పడుతున్నట్టు అందరి ముందు వరం నమ్మిస్తుంటాడు. అది కూడా తప్పే అన్నట్లు చూసేది కల్పన. వరం మీద ఉన్న కో కోపం కాస్త బాధగా అసహ్యంగా మారిపోయి ఒకే ఇంట్లో ఉంటున్న చాప కింద నీరులా మారింది వాళ్ళ పరిస్థితి. తెల్లవారుతుండగానే ట్రైన్లో వస్తున్న వాళ్ళ కోసం కార్ పంపించారు వరం వాళ్ళ నాన్నగారు. పెళ్లికి లేట్గా వచ్చినందువల్ల కొంచెం అడిగాడు రవి. తనని బుజ్జగిస్తూ మరదల్ని చూపించమని తనతో మాట్లాడాలని వరం రవి తీసుకుని వెళ్ళిపోయాడు. వరం అమ్మగారు లలిత గారు వచ్చి పెద్ద కోడలికి దిష్టి తీసి తన చేతే రవి పెళ్లికి అన్ని కార్యక్రమాలు చేయించారు. కల్పన కూడా తనకి తప్పదు అన్నట్టు ఇష్టం లేకుండానే చేసింది. రవిని పెళ్లి కొడుకుని చేశారు. ఆ పెళ్లి కొడుకు గెటప్లో రవి అచ్చం శ్రీరామచంద్రుడు మల్లే ఉన్నాడు. రవికి దిష్టి తీసి పెళ్లి మండపంలో కూర్చోబెట్టారు. అమ్మాయి కూడా ఇష్టపడ్డ తన మామయ్య కూతురే కాబట్టి అంగరంగ వైభవంగా పెళ్లి చేశారు. ఈ పెళ్లి అయ్యి నాలుగు రోజులయ్యాక లలిత గారు వచ్చి, అమ్మ కల్పన, మీరుండేది ఢిల్లీలోనే కదమ్మా, మరి మన రవి వాళ్ళని అదేదో హనీమూన్కి మీతో పాటు నాలుగు రోజులు తీసుకువెళ్ళండి అని చెప్పి వెళ్ళిపోయారు. ఇక చేసేది లేక అంతా కలిసి ఢిల్లీ వెళ్ళారు. అక్కడ అన్నిటి రోజులు వరం వాళ్ళని ఇంట్లోనే వదిలేసి డ్యూటీకి వెళ్ళిపోయేవాడు. మళ్ళీ ఏదో టైంకి వచ్చేవాడు. ఇక్కడ కల్పన వాళ్ళకి అన్ని పనులు చేస్తూ ఉండేది. ఒకరోజు కల్పన రవి వాళ్ళ గదికి వెళ్ళి కాఫీ ఇవ్వబోయింది. అక్కడ ఒకరిని చుట్టుకొని మరొకరు నిద్రపోతున్న దృశ్యం చూసి కన్నీళ్లతో బయటికి వచ్చింది. అలా చాలాసార్లు రవి తన భార్య లహరితో చనువుగా ఉండడం చూసి భరించలేకపోయింది. కానీ రవి సంతోషంగా ఉండాలని తన కోరిక, అందువల్ల వాళ్ళ మధ్యలోకి వెళ్ళకూడదని నిర్ణయించుకుంది. ఒకరోజు సాయంత్రం వర్షం పడుతుండటంతో వరం లేట్గా వచ్చాడు. కానీ కల్పన ఏమీ పట్టనట్టుగా ఉంటుంది. కనీసం తనకి వడ్డించడం కూడా లేదు. లహరి వాళ్ళు వచ్చి అప్పటికే వారం అయింది. ఢిల్లీ మొత్తము చూసేశారు. కానీ ఇంట్లో జరుగుతున్నది రవి గమనించలేకపోలేదు. లహరి కూడా వెళ్ళిపోదామనుకున్న వాళ్ళు మరికొన్ని రోజులు ఉంటామనడంతో కల్పన రవి మరికొన్ని రోజులు చూసే అదృష్టం కలిగినందుకు సంతోషపడింది. రవి కల్పనని వదిన అనే పిలిచేవాడు. కల్పనకి ఎక్కడో చివుక్కుమనేది. లహరి రవి ఒకరోజు బాల్కనీలో రవి ఒడిలో కూర్చొని కల్పనకి వినపడేట్టుగా మాట్లాడుకుంటున్నారు. లహరి బావా నిన్ను చేసుకోవడం నా అదృష్టం. కాలేజ్లో నిన్ను ఎవరో ప్రేమిస్తున్నారని తెలిసి నువ్వు కూడా వాళ్ళ ప్రేమలో ఎక్కడ పడతావో అని చాలా భయపడేదాన్ని తెలుసా? రవి ఎందుకే భయం? మరి ఈ రోజుల్లో నిజంగా ప్రేమించే వాళ్ళు ఎంతమంది ఉంటున్నారు? రవి పిచ్చి దాసు. నీకు తెలియదు కదా, మన లవ్ స్టోరీ కన్నా మా అన్నయ్య లవ్ స్టోరీ చెప్తాను విను. అప్పటి ఇంటి పెద్ద బావకి లవ్ కూడా ఉందా అని లహరి అన్న మాట కల్పన చెవిలో పడి వాళ్ళకి దగ్గరగా వెళ్ళింది. లహరి రవి కల్పన వాళ్ళ మాట్లాడేది వింటుంది అని తెలిసి ఇలా మాట్లాడుకుంటున్నారు. అప్పుడే పిచ్చి ముద్దు, అన్నయ్య చిన్నప్పటి నుండి ఒక అమ్మాయిని తెగ ప్రేమించాడు. ఆ అమ్మాయికి తనంటే ఇష్టం లేదని తెలిసి కూడా తనని ప్రేమించడం మానలేదు. అంతేకాదు ఆ అమ్మాయి ప్రేమించిన అబ్బాయి దగ్గరికి వెళ్ళి పోనీ భవన్ ప్రేమించవచ్చుదా అని ఆ అమ్మాయి కోసం మంచిగా చెప్పాడు. కానీ అవతలి వ్యక్తికి ఆ అమ్మాయి అంటే గౌరవం ఉంది కానీ ప్రేమ లేదు. పైగా తాను నాకన్నా పెద్దది అని తెలిసి నేను ఎలా ప్రేమించగలను అని అడిగాడు. ప్రేమకి వయసుతో సంబంధం ఏముందని చెప్పాడు. కానీ ఆ అబ్బాయి ఒప్పుకోలేదు. ఆ అమ్మాయికి నచ్చిన ఇస్క ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్గా ఎంతో కష్టపడి జాబ్ తెచ్చుకున్నాడు. కానీ ఆ తర్వాత అబ్బా చెప్పు బావా అని ఇంకా కల్పన వింటుంది లేదా అని ఇద్దరు ఒకసారి చూసుకున్నారు. అప్పటికే కల్పనకి కళ్ళల్లో నీళ్లు రావడం లహరి చూసి ఇప్పుడు చెప్పు అన్నట్టు సైగ చేసింది. ఎవరు బావా ఆ అమ్మాయి? రవి తానే మా వదిన. అంటే బావ ప్రేమించింది కల్పన అక్కనా? అవును, తనని చిన్నప్పటి నుంచి ప్రేమిస్తున్నాడు. నాకన్నా ఎనిమిది ఏళ్ళు పెద్దవాడైనా అన్నయ్య నాతో ఎప్పుడూ చనువుగా ఉండేవాడు. అన్ని విషయాలు షేర్ చేసుకునేవాడు. వదిన గురించి ప్రతి చిన్న విషయం నాతో చెప్పేవాడు. కానీ వదిన నన్ను ఇష్టపడింది నాకు తెలుసు. కానీ అన్నయ్యకి చెప్తే సరే అని, అది తన ఇష్టం. నేనంటే తనకి ఇష్టం లేకపోతే నాకు నేను ఇష్టం లేదు. నీకు తాను నచ్చితే నువ్వు తనని ప్రేమించు అన్నాడు. కానీ నేను తనని వదినగానే చూశాను కానీ ఏనాడు తప్పుడు ఉద్దేశంతో చూడలేదు. అంతేకాదు వదినని జాగ్రత్తగా చూసుకోవాలని నేను తనని ఏనాడు దూరం పెట్టలేదు. కానీ నన్ను నా అభిమానాన్ని తప్పుగా అనుకుంది. పాపం నేను తనని ప్రేమించట్లేదు. అన్నయ్య తనని ప్రేమిస్తున్నట్లు చెప్పి ఉంటే తాను ఏమయ్యేదో నాకు తెలియదు. కానీ మాకు మళ్ళీ అన్నయ్య మాత్రం దక్కేవాడు. అవును, ఒకవేళ అన్నయ్య చేసుకోకపోతే వదిన ఇంకొకరిని పెళ్లి చేసుకోదు. మరి బావకి అక్కకి పెళ్లి ఎలా జరిగింది? అది అంతా అన్నయ్య వచ్చేడిలాగా అయిపోతున్నాడని నేనే మా ఊచి పంతులకి మా ఊరి పంతులకి వదిన గురించి చెప్పి అమ్మా నాన్నతో మాట్లాడించాను. అన్నయ్య కూడా ఓకే అన్నాడు. అది సరే బాస్, కానీ దానికి నిన్ను కల్పన అక్క లవ్ చేస్తున్నట్లు తెలుసుగా, మరెలా చేసుకున్నాడు? అన్నయ్యకి తాను లేకపోతే ఎలా పిచ్చోడిలా అయిపోయాడో, నన్ను ప్రేమిస్తున్న తాను కూడా నేను దక్కకపోతే తనలాగే అయిపోతుందని భయపడిపోయి శివుని చేసుకుని మన ఇంటికి తీసి తీస్తే నన్ను చూసుకుని సంతోషంగా అయినా ఉంటుందని తీసుకొచ్చాడు. అన్నయ్యకి తెలుసు వదిన నన్ను చూస్తే తనని అక్షిస్తుకు చేయదు అని, యాక్సెప్ట్ చేయదని. ఇప్పటికీ వాళ్ళ మధ్య ఏమీ లేదని తెలుసు. కానీ అన్నయ్యకి వదిన అంటే ప్రాణం. కనీసం తనని చూస్తూ అన్నా గడిపేయచ్చు అని ఈ పెళ్లికి బలవంతంగా ఒప్పుకున్నాడు. అయితే బావ అన్నీ తెలిసే చేసుకున్నాడా? తాను అలా ఇంట్లోనే ఉంటే తనని కన్నవాళ్ళకి బాధ, అందుకే తనని మార్చుకోవచ్చు పెళ్ళయ్యాక అని నేను ఒప్పించాను. కానీ ఇక్కడికి వచ్చి చూస్తే కనీసం వాళ్ళ మధ్య ఫ్రెండ్షిప్ కూడా లేదని తెలుస్తుంది. నేను చాలా పెద్ద పొరపాటు చేశానని తెలుస్తుంది. దాన్ని ఎలాగైనా సరిదిద్దుకోవాలి అని లేచి వెళ్ళబోతుండగా ఎదురుగా కల్పన నీళ్లు నిండిన కళ్ళతో రవి చెంప మీద ఒక్కటిచ్చి తన రూమ్కి వెళ్ళి తలుపులు వేసుకుంటుంది. రాత్రి తొమ్మిదిన్నరకి ఇంటికి వచ్చిన వరం స్నానం చేసి డైనింగ్ హాల్లో లహరి వడ్డిస్తూ ఉంటే కల్పన రూమ్ వైపు చూస్తూ ఉంటాడు వరం. ఉదయం జరిగింది చెప్పి ఇంకా కల్పన తినలేదని చెప్తుంది లహరి. సిబ్బనికి ఒక స్టీల్లో అన్నీ వడ్డించుకుని తీసుకుని తన గదికి వెళ్తాడు. ఒకసారి తలుపు కొడతాడు. కల్పన అని పిలుస్తాడు. ఎన్నిసార్లు తలుపు కొట్టినా ఒక్కసారి కూడా వెంటనే తలుపు తీయని కల్పన ఈసారి వెంటనే తలుపు తీసి అటువైపు తిరిగి వెళ్ళిపోయి వెళ్ళిపోతుంది. వరం అన్నం ప్లేట్ పట్టుకుని లోపలికి వెళ్తాడు. కారం జమలేదు కదా, అందుకే తీసుకొచ్చాను. సారీ, లహరి వాళ్ళు ఉన్నారు కదా, తప్పుగా అనుకుంటారని వచ్చాను. నీకు ఇష్టం లేకపోతే నేను వెళ్ళాక బయటపడే అని వెళ్ళిపోతూ, ఇంకో విషయం, నీకు నాతో కలిసి ఉండడం ఇష్టం లేదని తెలుసు. అందుకే మన పెళ్ళైన కొన్ని నెలలకి లాయర్ గారిని కలిశాను. సంవత్సరం ఆగమన్నారు. అందుకే ఇన్ని రోజులు ఆగాను నీతో చెప్పకుండా. ఇంకో నాలుగు రోజుల్లో నీ చేతిలో డివోర్స్ పేపర్స్ ఉంటాయి. మీ అమ్మా నాన్నకి ఈ విషయం చెప్పడం ఇష్టం లేకపోతే నువ్వు ఇక్కడే ఉండొచ్చు. నీకు జాబ్ కూడా చూశాను. నాతో ఉండడం ఇష్టం లేకపోతే చెప్పు, నీకు వేరే ఇల్లు కూడా చూస్తాను. నువ్వు అక్కడే ఉండొచ్చు. ఇలా నాతో పాటు కష్టపడుతూ ఉండాల్సిన పని లేదు అని చెప్పి వెళ్ళిపోతాడు వరం. రాత్రంతా రవి చెప్పిన మాటల కన్నా వరం మాట్లాడిన మాటలతో చిత్రవద అనుభవించింది కల్పన. తెల్లారి తొమ్మిది అయ్యాక రవి లహరి డ్యూటీ నుండి ఆర్డర్ వచ్చిందని వాళ్ళు హైదరాబాద్ వెళ్ళిపోయారు. అనేక ఆలోచనలతో సతమతమవుతుంది కల్పన. ఈ సంవత్సర కాలంలో వరం ఏనాడు తనను తప్పుడు భావనతో చూడలేదు. కనీసం ముట్టుకోలేదు కూడా. ఎన్నోసార్లు తన జీవితాన్ని నాశనం చేశాడని తన ఎదురుగానే తిట్టుకుంది. కానీ పన్నెత్తి మాట అనలేదు. ఏనాడు ఉన్నాడా పోయాడా అని కూడా అడగలేదు. తనకి జ్వరం వచ్చినా సెలవు పెట్టి పడుకున్నాడు కానీ సేవలు చేయమని అడగలేదు. నేను తనని పట్టించుకోకపోయినా నాకు జ్వరం వస్తే తల్లడిల్లిపోయాడు. అమ్మలా ప్రేమగా చూశాడు. రోజూ వండి పెట్టాడు. నా ప్రేమ గురించి తెలిసి నేను ఏమైపోతానో అని భయంతో నన్ను పెళ్లి చేసుకున్నాడు. కానీ నేను తనని హీనాతి హీనంగా చూశాను. అసహ్యించుకున్నాను. కానీ ఇప్పుడు నా మీద నాకే అసహ్యం వేస్తుంది. తనని నేను క్షమించమని అడగాలి. నా తప్పు నేను తెలుసుకున్నాను అని తన కాళ్ల మీద పడినంత మాత్రాన నన్ను చీరదేస్తారా?
మరి ఆ విడాకుల మాటేమిటి? నన్ను ఆయన అంతలా ప్రేమిస్తే విడాకులు ఎందుకు? ఎప్పుడో నేను అన్న మాటని పట్టుకుని ఇప్పుడు నాకు విడాకులు ఇవ్వాలని అనుకుంటున్నారా? ఇంతలో వరం ఇంటికి వచ్చాడు. మొదటిసారిగా వరంకి ఎదురెళ్ళి నవ్వుతూ పలకరించింది కల్పన. వరం నవ్వలేదు. కల్పన వారి పడలేదు. తానే స్వయంగా కాఫీ కలిపి తీసుకొచ్చింది. వరం చేతికి అందించింది. వరానికి నమ్మబుద్ధి కాలేదు. రాత్రికి వంట చేసి వరంకి వడ్డించింది. తిన్నాడు. మొదటిసారి భార్య తనకిష్టమైన భోజనంను రుచికరంగా వండిపెట్టింది. ఈసారి వరంకి ఆనందంతో పాటు ఆశ్చర్యం కూడా కలిగింది. చేయి కడుక్కున్నాక తన చెంగు ఇచ్చింది. తుడుచుకున్నాడు. వరం నిద్రకు ఉపక్రమించాడు. పక్క వేసింది. గది అంతా పూలతో తనని రారమ్మన్నట్టుగా ఉన్నాయి. వరంకి ఏమీ అర్థం కాలేదు. ఇది తన గది కాదనుకుని బయటికి వెళ్ళిపోయాడు. కల్పన తలుపు గడియ వేస్తూ కనిపించింది. నేను బయటకి వెళ్ళాలి అన్నాడు. కల్పన ఒక్క ఉదుటున వచ్చి కాళ్ల మీద పడి క్షమాపణలు అడిగింది. తనను మన్నించమని వేడుకుంది. తనలో ఈ సడన్ మార్పుని తెలుసుకోవాలనుకున్నాడు. అప్పుడు రవి లహరికి చెప్పిన మాటలు తాను విన్నాను అని చెప్పింది. కళ్ళ ముందు ఉన్న జీవితాన్ని నేను కళ్ళ కాళ్లతో తన్నాను. కానీ ఇప్పుడు అదే జీవితాన్ని కోరుకుంటున్నాను. మీరు కాదని అంటే నేను జీవించబోనని చెప్పింది. మీరు క్షమిస్తారని చెప్తేనే తాను లేస్తాను అని చెప్పింది. క్షమించానని చెప్పి తనని భుజాలు పట్టుకు లేపాడు వరం. అక్కడ పక్కనే ఉన్న విడాకుల కాగితాలు తీసుకొచ్చి తన చేతిలో పెట్టాడు. ఏం చేస్తుందో అని వరం ఏం చేయాలో తెలుసు అని కల్పన ఒకరినొకరు చూసుకుని వెంటనే వాటిని తన చేతితో చించి పడేసింది కల్పన. అర్థం కానట్టు మొహం పెట్టాడు వరం. వెంటనే వెళ్ళి తనని గట్టిగా పట్టుకుని ఏడ్చేసింది. ఇన్ని రోజు తాను చేసిన పొరపాటు ఏంటో అర్థమయ్యింది అని ఏడ్చింది. రవితో ఈ విషయం చెప్పలేకపోయాననే బాధ దగ్గరే నేను ఆగిపోయానని, మీకోసం ఏనాడు ఆలోచించలేదని తనని క్షమించమని దండం పెట్టి కన్నీళ్లు పెట్టుకుంది. వరం కూడా తనని చూసి కన్నీరు పెట్టుకుని నీ సంతోషమే నాకు ముఖ్యం. నువ్వు అడిగానన్న ఒక్క విషయానికి నేను విడాకులకు వెళ్ళానని నిన్ను వదిలి నేను ఎలా ఉంటాననుకున్నానో తెలియదు. నువ్వే నన్ను మన్నించు అని కల్పనని అడిగాడు చేతులు జోడించి. అంతే, ఇక ఒకరినొకరు అర్థం చేసుకున్నారు. కలహాలు తరువాత వచ్చే కలయిక మహా అద్భుతంగా ఉంటుంది అని ఆ రోజు వరం కల్పనలు తెలుసుకున్నారు. సంవత్సరం తిరిగేసరికి వరంకి పండంటి బాబు పుట్టాడు. తప్పు తెలుసుకున్న కల్పన రవికి కూడా ప్రియురాలి స్థానం నుండి అమ్మ తరువాత అమ్మ స్థానానికి చేరుకుంది. లహరి కూడా శుభవార్త చెప్పడంతో ఇంటిల్లిపాది దీపావళి సంబరాలు చేసుకున్నారు. కథ నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను మరి, బాయ్.